అందరికీ నమస్కారం. నా పేరు కందాల దుర్గా ప్రసాద్. మాది ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం సిద్ధాపురం గ్రామం, జనసేన పార్టీ గ్రామ అధ్యక్షుడిని. జక్కంపూడి రాజా వరుసగా మూడు సార్లు ప్రజలు తన్ని తరిమేస్తే రాజానగరం నియోజకవర్గంలో ఇంట్లో కూర్చున్న వ్యక్తి. ఆయనకి బీపీ షుగర్ డౌన్ అయిపోతే మొన్న ఎన్నికల్లో కూడా రాజమండ్రి హాస్పిటల్లో పడుకోబెట్టారు. సో ఆయన కూడా మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే స్థాయి మీది. రీసెంట్గా మీ బ్రదర్ కొన్ని ఇంటర్వ్యూల్లో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీలో జాయిన్ అవ్వడానికి, పవన్ కళ్యాణ్ గారిని మెగా ఫ్యామిలీని పొగడని పొగడతలేదు, విపరీతంగా పొగుడుతానే ఉన్నారు ఆయన నాన్ స్టాప్. అంటే ఎంత ఆ సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, పట్టు పట్టు నువ్వు ఎంత కాగా పట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు అన్నట్టు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీకి కొన్ని సిద్ధాంతాలు, కొన్ని నియమాలు ఉన్నాయి. ఏ పార్టీలో వ్యక్తి అయినా సరే ప్రజల మనిషి, ప్రజా సమస్యల మీద స్పందించి లేకపోతే న్యూట్రల్గా ప్రజల కోసం కష్టపడే వ్యక్తి, ప్రజల్లో ఆదరణ ఉన్న వ్యక్తి అయితే ఖచ్చితంగా జాయిన్ చేసుకుంటారు. అంతేగాని నేరాలు ఘోరాలు చేసి దోపిడీ దుర్మార్గాలు దందాలు చేసుకునే వారిని జనసేన పార్టీ ఎప్పుడు జాయిన్ చేసుకోదు. అలాగే వీళ్ళ విశ్వ ప్రయత్నాలు చేశారు. గత సంవత్సర కాలంగా కూడా ఈ జక్కంపూడి రాజా జనసేనలో జాయిన్ అవడానికి, కుటుంబ సమేతంగా జనసేనలో జాయిన్ అవ్వడానికి విపరీతంగా ప్రయత్నించాడు. ఎక్కడా కూడా జనసేన పార్టీ సముఖత చూపించలేదు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు. నీలాంటి వ్యక్తులు మాకు అవసరం లేదు అని పక్కన పెట్టారు. సో ఇతను ఏం చేశాడంటే ఇప్పుడు ఆ అక్కసంతా కక్కుకోవడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రసన్నం చేసుకోవడానికో, లేకపోతే పళ్ళున్న చెట్టుగా రాళ్ళ దెబ్బలని పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి గురించి మాట్లాడితే కనీసం ఈయన్ని రెండు పేపర్లో మూడు పేపర్లోనూ ఒక మీడియా ఛానల్ కనీసం ఈ వైసీపీ పేటీఎం బ్యాచ్ రీల్స్ కింద అన్నా పెట్టుకుంటారు ఎడిటింగ్లు చేసి అని చెప్పి ఏదో మాట్లాడతాడు. అయితే ఆయన పిఠాపురం నియోజకవర్గాన్ని గాలికి వదిలేసాడు, నమ్మకం పెట్టుకుని ప్రజలు గెలిపించారంటే అదే మాట దమ్ము ధైర్యం ఉండి ఒక జక్కంపూడి రాజా అనే వ్యక్తి నిజంగా మనిషే అయితే, ఒక నువ్వు చేసిన విమర్శ మీద నువ్వు కట్టుబడి ఉంటే పిఠాపురం నడిబొడ్డు మీద మీరు ఎక్కడికి వస్తారో రండి, వచ్చి పిఠాపురం నడిబొడ్డులో ఏ ఒక్క ముసలి వ్యక్తిని, ముసలి తాతని, లేకపోతే పడుసు కుర్రోడు అంటే మొత్తం కుర్రోళ్ళందరూ జనసేన పార్టీ వాళ్ళు అంటారు కదా, సో ముసలి తాతని మీరు అడగండి, మైక్ పెట్టి అడగండి, వైసీపీ సాక్షి మీడియాని తీసుకెళ్ళి మైక్ పెట్టి అడిగి అభివృద్ధి ఎలా ఉందని అడగండి. దాదాపు ఏ నియోజకవర్గానికి జరగల రాష్ట్రం మొత్తం మీద వెయ్యి కోట్ల రూపాయలకు పైన సంవత్సర కాలంలో అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఖర్చు కానీ పిఠాపురం నియోజకవర్గానికి గవర్నమెంట్ నుంచి నిధులు తీసుకొచ్చి ఖర్చు పెడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. తన సొంత నిధులు, తన సొంత ఆస్తి, తన సొంతంగా ఎమ్మెల్యే జీతం వస్తుంది ప్రతి నెల రెండు లక్షల పదివేలు ఎమ్మెల్యే జీతం వస్తుంది. ఆ జీతాన్ని కూడా అక్కడున్న నలభై రెండు మంది పిల్లలకి ప్రతి నెల ఐదు వేలు చొప్పున ఇచ్చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తిని విమర్శలు చేయడానికి ఈశ్వరుడు నోరు ఇచ్చాడు, నరవలేని నాలుగు అనుకుంటే నోరు కూడా పడిపోద్ది. మీ స్థాయి ఎలాంటి స్థాయి అంటే ఒక ఎస్ఐ గారు, ఒక సాధారణ ఎస్ఐ గారు కొట్టుకుంటూ మిమ్మల్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. అక్కడ మళ్ళీ నోరు ఇలాగే పారేసుకున్నారని చితక్ కొట్టేశారు ఆయన. సో గతం మర్చిపోయి మాట్లాడితే మీరు తన్నేరు తన్నేరు అంటారు కదా, మీరు ఎన్ని తన్నులు తిన్నారు? మీలేగా పవన్ కళ్యాణ్ గారు అయితే నడి రోడ్ల మీద కార్లు ఆపేసు, నడి రోడ్డు మీద తన్నించుకునో లేకపోతే విచ్చలవిడిగా పోలీస్ స్టేషన్లో తన్నించుకుని ప్రజల మధ్యన చీ కొట్టించుకోలేదు కదా. పవన్ కళ్యాణ్ గారికి గాజువాక ప్రజలు ఓట్లేశారు, భీమవరం ప్రజలు ఓట్లేశారు. కానీ మీరు రిగ్గింగ్ చేసి గెలిచారు. వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఒక్క భీమవరానికి నూట యాభై నుంచి రెండు వందల కోట్లు ఖర్చు పెట్టారు ఒక్క ఎలక్షన్ రోజు నైట్ నైట్. ఎలక్షన్ రేపు అంటే ఈ రోజు నైట్ నైట్ నూట యాభై నుంచి రెండు వందల కోట్లు పిఠాపురంలో ఇక్కడ భీమవరంలో కానీ గాజువాకలో కానీ గతంలో ఖర్చు పెట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో ఖర్చు పెట్టి మీరు గెలిచారు. మీ ఎమ్మెల్యే గెలిచాడు అక్కడ, వైసీపీ ఎమ్మెల్యే. అంతేగాని ప్రజలు ఓట్లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఓడిపోలేదు. మీరు రిగ్గింగ్ చేస్తే గెలిచి గెలవగలిగారు. పక్కదే పక్క జనాలను తీసుకొచ్చి పక్క నియోజకవర్గ జనాల్ని దొంగ ఓట్లు వేయించి రిగ్గింగ్ చేసి గెలిచారు మీరు. మీరు ప్రజాస్వామ్యంలో మీకు అవినీతి చేసి అక్రమంగా గెలవడం మీకు వెనతో పెట్టిన విద్య కాబట్టి మీ వైసీపీకి అలా గెలిచారు. అంతేగాని భీమవరం ప్రజలు కానీ గాజువాక ప్రజలు కానీ చీ కొట్టేసి పవన్ కళ్యాణ్ గారికి ఓట్లు వేయలేదు, అందుకే పిఠాపురంలో పడ్డావు, పిఠాపురం ప్రజలు నమ్మి నీకు ఓట్లు ఎత్తి మోసం చేసావు అంటున్నారు. పిఠాపురానికి వెయ్యి కోట్లు వచ్చినాయి. అదే భీమవరం ప్రజలు ఓట్లు వేస్తుంటే భీమవరం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందేదే. ఎప్పుడు నా చిన్నప్పటి నుంచి ఎలా ఉందో భీమవరం ఇప్పుడు అలాగే ఉంది. అదే గాజువాక ప్రజలు ఓట్లు వేస్తే గాజువాక ఒక సిటీ అయ్యేదే, గాజువాక బ్రహ్మాండంగా అభివృద్ధి చెందేదే. ఇలాగా ప్రజలు ఓట్లు వేసుకోలేదు, ప్రజలు గెలిపించుకోలేదు తప్ప పవన్ కళ్యాణ్ గారు తప్పే ఉంది ఇందులో. మీరు మాట్లాడేస్తున్నారు, చీ కొట్టేశారు ప్రజలు అంటున్నారు. అదే భీమవరం వచ్చి రండి, మరి భీమవరం మొన్న ఎమ్మెల్యే జనసేన ఎలా నెగ్గారు? మరి ఇప్పుడు గాజువాక వెళ్దాం రండి, గాజువాకలో ఏ ఒక్క ప్రజలతో అయినా పవన్ కళ్యాణ్ గారి గురించి తప్పుగా మాట్లాడిపించండి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారు చేసిన అభివృద్ధి ఈ రోజు కనపడుతుంది. పవన్ కళ్యాణ్ ఏం చేయగలడు మాటల్లో కాదు చేతల్లో చేసి చూపించాడు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, సీసీ డ్రైన్లు ఎక్కడికి వెళ్ళినా చూ ఎక్కడికి వెళ్ళినా ఈ రోజు కనపడుతున్నాయి. రీసెంట్ గా దోమల నివారణ కోసం అని చెప్పేసి ఇంకుడు గుంతల టైప్లో డ్రైనేజీలు కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద సక్సెస్ అయింది. అది పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతోటి చేస్తున్నారు కృష్ణ చైతన్య గారు. సో మీరు అర్థం చేసుకోవాలి, ఇలాంటి అన్ని కూడా చేసుకుంటా పవన్ కళ్యాణ్ గారికి పేరు వస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. అలాంటి పవన్ కళ్యాణ్ గారు మనం ఇష్టానుసారంగా మాట్లాడేసి విమర్శలు చేసేస్తే ప్రజలు ఊరుకుంటారా, ప్రజల్లో మనం తిరగగలమా అని చెప్పేసి మీరు ఆలోచించుకోవాలి. మీరు ఇళ్లలో కూర్చొని లేకపోతే పక్క రాష్ట్రాల్లో కర్ణాటకలోనూ హైదరాబాద్లోనూ తిరిగేద్దాం మనం అని అనుకుంటే పేర్ని నాని లాంటి వ్యక్తే ఆంధ్రప్రదేశ్లో విమర్శించి హైదరాబాద్ వెళ్తే చీ కొట్టారు, చిత కొట్టారు, పారిపోయాడు అక్కడి నుంచి. సో అలాగా మీరు రాబోయే రోజుల్లో మీ ఫ్రీడమ్ని కోల్పోవద్దు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రజల మనిషి, ప్రజల కోసం పుట్టిన మనిషి, ప్రజలు కోరుకున్న దానికన్నా ఎక్కువ చేసి చూపిస్తున్నారు. ఆయన సొంత నిధులు ఒక సంవత్సర కాలంలోనే పద్నాలుగు నుంచి పదహారు కోట్లు ఆయన సొంత డబ్బులు, సినిమాల్లో చేసిన డబ్బులు తీసుకొచ్చి ప్రజలకు ఖర్చు పెట్టాడు ఆయన. మీరు ఒక్క రూపాయి మీ చిల్లి కావు మీ జేబులో మీరు ఖర్చు పెట్టినట్టు చూపించండి. మీరు ఎప్పుడైనా సరే మీకు ఇంక కనీసం ఒక్క రూపాయి, పద్నాలుగు కోట్లు పవన్ కళ్యాణ్ గారు పదహారు కోట్లు ఖర్చు పెట్టారు ఒక్క సంవత్సరంలో సొంత డబ్బులు, ఆయన ఎమ్మెల్యే జీతం కాకుండా ఆయన కష్టార్జితాన్ని పద్నాలుగు కోట్లు పదహారు కోట్లు ప్రజలకు ఖర్చు పెట్టారు. అన్ని సాక్ష్యాధారాలతో ఉన్నాయి, మీరు చూపించండి. మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి కానీ మీరు రెండు వేల తొమ్మిదిలో పోటీ చేశారు, రెండు వేల పద్నాలుగులో పోటీ చేశారు, రెండు వేల పంతొమ్మిదిలో మీరు పోటీ చేయలేదు కానీ రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేశారు. ఏమైంది? రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయారు, రెండు వేల పద్నాలుగులో ఓడిపోయారు, రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయారు. మీ కుటుంబం నుంచి ఎవరైనా గెలిచారా? వరుసగా మూడు సార్లు చీకొట్టారు ప్రజలు మిమ్మల్ని, అయినా కానీ మీకు సిగ్గు రాలేదు. సో మీరు ఆచితూచి మాట్లాడాలి, ఏది పడితే అది మాట్లాడేద్దాం పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి మీద, జనసేన పార్టీ మీద అంటే మటుకి సహించము. నిన్న కాక మొన్న మీ తమ్ముడు పాకుల్లాడుతున్నాడు జనసేనలో జాయిన్ అవుతాకి, ఓ పవన్ కళ్యాణ్ గారిని మెగా ఫ్యామిలీని పొగుడుతా ఉన్నాడు. అంటే ఆయన పొగిడే పొగడతలన్నీ కూడా నిజమే, ఆయన చెప్పే మాటలు నిజమే. కానీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ మీలాంటి ఓసరవిల్లి లాంటి వ్యక్తుల్ని ఎప్పుడు దూరం పెడుతుంది. సో ఆ విధంగానే ఆ వేలోనే దూరం పెట్టారు మిమ్మల్ని. అవి తట్టుకోలేక, ఉక్రోషం ఆపుకోలేక ఈ రోజు ఇలాగ పవన్ కళ్యాణ్ గారి మీద మీ అక్కసంతా కక్కుతున్నారు. రాబోయే రోజుల్లో ప్రజలే మీకు గుణపాఠం చెప్తారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి జగన్మోహన్ రెడ్డి పది లక్షల కోట్లు అప్పుని వదిలేసి వెళ్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఆయన చేసిన అప్పు దాదాపు పది లక్షల కోట్లు. నిర్దాక్షిణ్యంగా ఆయన సలహాదారులు అని చెప్పేసి దాచుకుని దోచుకుని జే ట్యాక్స్లు అని చెప్పేసి వెనక వేసుకున్న డబ్బు దాదాపు పది లక్షల కోట్లు రాష్ట్ర ప్రజల నెత్తి మీద అప్పు పెడితే, అప్పు పది లక్షల కోట్లకి అప్పుకి వడ్డీ కట్టుకుంటా పథకాలు ఆపకుండా, పథకాలు మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు, అదేవిధంగా తల్లికి వందనం వేశారు, ఫ్రీ బస్సు పెడుతున్నారు, రైతుల ఖాతాల్లో డబ్బులు వేయడానికి రెడీ అయ్యారు. ఇలా ప్రతి పథకం కూడా ఏ పథకం ఆపకుండా సూపర్ సిక్స్ నెరవేర్చడానికి అహర్నిశలు కష్టపడుతుంది గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్. అలాంటి గవర్నమెంట్ని కానీ మీరు విమర్శలు చేసేసి ఏదో మా మాట అనేద్దాం, ఈశ్వరుడు నోరిచ్చాడు మనకి ఊరికే మాటే కదా అనుకుంటే ప్రజల్లో తిరిగే స్వేచ్ఛ స్వాతంత్రాలు కోల్పోతారు. సో ఇది అర్థం చేసుకోండి. రాజా గారు మిమ్మల్ని ఎలా కొట్టారో ఏంటో ఎలా తన్నారో ప్రజలకు తెలుసు. మీరు ఒకరి గురించి మాట్లాడే అంత స్థాయి మీకు లేదు. పవన్ కళ్యాణ్ గారి గురించి, ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారి గురించి, జనసేన పార్టీ గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. అది తెలుసుకుంటే భవిష్యత్తులో బాగుంటుందని నేను తెలియజేస్తూ, సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి నా ఛానల్కి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. జై హింద్.
బయటికి కొడక, గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు.
నా పేరు కందాల దుర్గా ప్రసాద్.